హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా తొలి విడతల డబ్బులు అయితే విడుదల అయినాయండి. సో ఈ రోజు వచ్చేసి మనకైతే మార్చి 4వ తారీఖు వచ్చేసి మన తెలంగాణలో చాలామంది రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయని చెప్పారు. దాంతోపాటు కొత్తగా ఎవరైతే మనకైతే రీసెంట్గా ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉంటారో సో వాళ్ళకు కూడా రైతు భరోసా వచ్చిందని మనకైతే ఈ రోజు అయితే తెలిసింది. కాబట్టి మొత్తానికి వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయి, దాంతోపాటు రేపు 5వ తారీఖున ఎంతమంది రైతన్నల ఖాతాలో వచ్చేసి మనకైతే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులు అయితే విడుదల అవుతున్నాయి. దాని గురించి వచ్చేసి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం మన రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతు భరోసా నిధులు అనేది రోజు రోజు అయితే వస్తున్నాయి. కాబట్టి సో రేపటి రోజున ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాలు మనం అయితే తెలుసుకుందాం. అలాగే కొత్తగా అప్లై చేసుకుని ఉంటారు కదా మీరైతే పాస్ పుస్తకాలు, సో వాళ్ళు కూడా పాస్ పుస్తకం వచ్చిన తర్వాత రైతు భరోసా ఇప్పటి నుంచి ఇస్తారా తర్వాత నుంచి ఇస్తారా అని చాలామంది అడుగుతున్నారండి. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. మన ఛానల్లో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా సంబంధించిన అప్డేట్ అనేది ఇస్తుంటాను. కాబట్టి మన ఛానల్ అయితే మీరు తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మనకైతే ఈరోజు మార్చి 4వ తారీఖు మంగళవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయి కదా. సో మొత్తానికి చూసుకుంటే 5 ఎకరాలు అలాగే 6 ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే కొంతవరకు అయితే మనకైతే ఈ రోజునైతే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. వరంగల్, దాంతోపాటు ఇటు చూసుకుంటే ఖమ్మం, నల్గొండ, భద్రాద్రి కొత్తగూడెం, సో ఈ జిల్లాలో ఉన్న రైతన్నలకైతే దాదాపు 5 ఎకరాలపై ఉన్న ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయి. రేపటి రోజున వచ్చేసి మనకైతే మార్చి 5వ తారీఖు ఉంది కాబట్టి రేపు కూడా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. కొన్ని కొన్నిసార్లు ఏం చేస్తారంటే ఇచ్చిన జిల్లాల వారికి అయితే పూర్తి స్థాయిలో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కొన్ని కొన్నిసార్లు మనకి ఏం చేస్తారంటే ఈ రోజు వచ్చేసి ఈ జిల్లాకి ఇచ్చిన తర్వాత మళ్ళీ వేరే జిల్లా రైతులకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మొత్తానికి వచ్చేసి అందరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి రేపటి రోజున కూడా మనకైతే 6-7 ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రానున్నాయండి. సో ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్నారో రేపు సాయంత్రం వరకు అయితే చూడండి, 6-7 ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వచ్చి ఉంటాయండి. ఒక్కసారి మీరైతే రేపు మనకి మధ్యాహ్నంతరం వచ్చిన సాయంత్రం పూటలో ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. అలాగే కొత్తగా ఎవరైతే రీసెంట్గా పాస్ పుస్తకాలు పొంది ఉన్నారో వాళ్ళలో కూడా ఈ రోజున వచ్చేసి 1 ఎకరం కలిగిన వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే రేపటి రోజునైతే ఇవి తెలుసుకుందాం, ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాలు కూడా పూర్తి అప్డేట్ అయితే మీకైతే రేపైతే ఇచ్చేస్తారని కొత్తగా వచ్చిన వాళ్ళకి, ఓకేనా? సో ఈ వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.